తొయ్యండి. ఓ తండ్రికి చూడు సాయం ఎలా చేస్తున్నారు పని చేస్తుంటే.
అదిగో, లాగు వెనక్కి. లాగు. లాగు. లేయారా.
తడవకుండా వానకి. రా, రా.
బాయ్.
బాయ్, జాగ్రత్త. బాయ్ కాదు, బాగా చదువుకోవాలి. టైం 9 అయింది. బాయ్. బాయ్.
క్లాసులు జరుగుతుంది. సార్లు, టీచర్స్ అందరూ వచ్చేసిండ్రు.
వాన దెబ్బకి లేట్ అయింది.
లేట్ అయిపోయా. పిల్లల్ని స్కూల్ దగ్గర ఇడిచిపెట్టి వచ్చేసానండి. చూడండి, మన డ్రాగన్ చెట్టు కాయ ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
తెలియదు కానీ, తెలియదు, కాయ అయితే పెద్దదవుతుంది.
15 రోజులు అయి ఉంటుందా?
అయ్యుండొచ్చు.
యా చూడండి ఫ్రెండ్స్, కాయ అయితే కొంచెం బాగా పెద్ద సైజ్ అయ్యిందండి. ఓయ్, ఈరోజు నిద్రలేసి తెల్లవాదులు వర్షం వస్తే నిద్రలేసి మా ప్రణవ్ డ్రాగన్ చెట్టుకు వచ్చి నీళ్ళు పట్టాలి నానా అంటున్నాడు.
ఈ చెట్లు కానీ వస్తున్నాయా? నీళ్ళు వస్తున్నాయి లైకే.
ఎంత ప్రేమో కాయలు కాస్తుంది లేకే.
మనం వేస్తున్న చెట్లు అవి ఎగురులు పెడుతున్నాయి, ఏమంటే బతికినట్టేనా?
బతికింది, అన్నీ బతికినాయి. ఇదేమో కానీ డౌట్,
అదిగోని బతికే ఉంది. అంటే పెద్ద చెట్టు కదా అదే. ఇది మాత్రం బతికింది, అర్థమవుతుంది.
ఇదైతే బతికింది కృప, పచ్చగా ఉంది చూడు. దీనికి దీనికి తేడా.
ఇదేం చెట్టు తెలుసా?
అది చింత చింతకాయ గుబ్బల చెట్టు.
గుబ్బల చెట్టు. ఈ ఊరికనే వచ్చేస్తాయి పెద్ద చెట్లు.
చాలా రోజుల నుంచి టేబుల్ రోజా చెట్లు వేయాలంటున్నా కదా, పోయి తెచ్చుకుందాం పా, వర్షం పడల్లా కొంచెం మంచిగా.
అవును, ఎక్కడున్నాయో.
మా అక్కోళ్ళ ఇంటికాడ ఉండే,
ఉన్నాయా?
పా తెచ్చుకుందాం
పదం పట్టు. కలెక్క చెట్టు చూడు ఆడుందా. తెల్ల జిల్లేడు.
పా.
తెల్లదా ఎర్రదియా?
ఇది తెల్లది, ఇది తెల్ల జిల్లేడి.
ఇది ఎర్ర జిల్లేడి.
అది అది ఏరే కలర్, ఏమంటారు, ఏం కలర్ అదే, ఊదా రంగు కలర్.
ఊదా రంగు, ఊదా రంగు.
ఇవన్నీ అయ్యే, ఇవన్నీ తెల్ల జిల్లేడు చెట్లే.
నల్లేరు కాచు
ఇవన్నీ తెల్ల జిల్లేడు, ఇది మాత్రం ఊదా రంగు. ఇవన్నీ తెల్ల జిల్లేడు.
ఉన్నాయా? నేను అసలు చూడలేదు ఇక్కడ చెట్లు ఉన్నాయని.
వదిలేశారు తోటలాగా.
ఇది టేబుల్ రోజా, ఇదిగా టేబుల్ రోజా. ఇదే అది దాంట్లో ఒక రకం అది. చెట్లు భలే ఉంటాయి కానీ కోళ్ళు తినేస్తాయి అవి చెట్లు తినేస్తాయి అట్లా.
ఎన్ని కోళ్ళు తినేస్తున్నాయి.
అందుకనే పైన వేయాలి. చాలా ఉన్నాయి కదా చెట్లు ఇక్కడ.
ఎన్ని రకాలు ఉన్నాయి చూడు. పింకు, ఇది
పింక్, అదే పింక్. ఇది పాల రోజు, అది రెడ్, వైట్ ఉంటుంది.
ఇది పింకు పాల రోజు, ఇదిగో ఇది రెడ్.
అన్నీ అయ్యాయా?
ఇంకా రెండు కలర్లో ఉన్నాయి.
రెడ్, పాల రోజా మూడు తీసుకెళ్ళాలి ఇప్పుడు.
మూడు కలర్లు ఉన్నాయి. నాకు ఈ కలర్ బాగా నచ్చింది కృప.
ఇది తక్కువ కొంచెం, ఈ కలర్ తక్కువ. కలర్ రెడ్ బాగుంది.
బాగులా? ఫ్రెండ్స్, మొన్న మేము మన సబ్స్క్రైబర్ల ఇంటికి ఒకరింటికి అయితే వెళ్ళామండి. ఆ రోజు వాళ్ళు ఫోన్ చేసి మీ ఊర్లో ఇగో ఈ చెట్లు అడిగారనమాట. టేబుల్ రోజా చెట్లు ఉంటే తీసుకురండి అన్నారు. అడిగింది ఈ చెట్లే. నాకు ఈ చెట్టుకి ఆ పేరు తెలియక, ఇట్లా ఏమంటారో తెలియక మా ఊర్లో అలాంటి చెట్లు ఏముండవు అని చెప్పాము. <laughs> తెలియక.
నాకు తెలుసు, నాకేమో తెలుసు, కానీ ఈ చెట్లు ఇక్కడ ఎన్ని ఉన్నాయని తెలీదు.
తెలీదా?
ఇక్కడ ఉన్నాయని తెలీదు.
అప్పుడు కృప ఎక్కడో ఒక కొద్దిగా కదా, ఇక్కడ కానీ వచ్చుంటే ఎన్ని చెట్లు ఉన్నాయి చూడు.
కొంచెమే.
ఈయన మరిగిన్ని ఎత్తుకెళ్ళి ఉండేవాళ్ళు.
అవును.
సారీ అండి, ఆ రోజు మాకు తెలియక నేనైతే మా ఊర్లో ఆ చెట్లే ఉండవని చెప్పేసా.
<laughs>
ఇయ్యానంట టేబుల్ రోజా చెట్లు, నాకు తెలియదు.
ఇక్కడ ఇన్ని ఉన్నాయని తెలియదు నాకు. మనం నీళ్ళు పడతలే కుళాయి, అక్కడున్నాయి కొద్దిగా, అవి వరకే చించుకెళ్ళాం.
ఇది వచ్చి మా బావ వాళ్ళ ఇల్లు అండి, అక్క బావ వాళ్ళ ఇల్లు. వాళ్ళైతే ఇప్పుడు ఊరెళ్ళి ఉన్నారు. నల్లేరుకాడు చెట్టు అండి. ఇలాంటి చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి.
అవును.
చాలా ఔషధం అండి ఇది. ఈ చెట్టు ఇల్లు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు దీని ఇంట్లో పెంచడానికి ఇష్టపడతారనమాట. చాలా అసలు చాలా ఔషధం ఈ చెట్టు నాకు తెలిసి. దగ్గు నెమ్మున్న వాళ్ళు కట్ చేసుకొని ఇట్లా బాగా ఏనిచ్చి పచ్చడి చేసుకుని, రోటీ పచ్చడి చేసుకుని కానీ తింటే ఉంటుంది. నెమ్మున్న దగ్గున్న అసలు అలాంటి సమస్యలకి ఇరుగుడు ఈ మందే.
ఆ సమస్య. అవును.
ఇదే దీని పచ్చడి తింటే సూపర్గా పనిచేస్తుంది. కానీ ఒక నైట్ గడవకూడదు అనమాట. ఈరోజు ఉదయం చేసామా మధ్యాహ్నం లోపే తినేయాలన్నమాట. అంటే పొద్దు ఉదయం చేసి సాయంత్రం తినచ్చలే అట్టు తినకూడదు.
ఒక్క పూటే.
ఒక్క పూట తింటే చాలా ఔషధంగా పనిచేస్తుందండి. 6 గంటలకి నేను పెట్టినది వీడియో.
ఈ డబ్బాలు భలే ఉపయోగించయ్యా ఇవి. అందుకే దాచిపెట్టు అని అంటున్నాను నేను. ఎందుకని దాచిపెట్టిన, ఎందుకని కాదులే, దేనికైనా ఉపయోగిస్తాయి అని. ఈ పేర్లు మొత్తం తీసేసిల్లయ్యా.
సరిపోతుంది మట్టికే.
మరి ఎక్కువ డౌన్ చేయబాకు, అవి ఊరినే ఎదిగిపోతాయి.
ఒక్కొక్క డబ్బా ఒక్కొక్క మోడల్లో కొట్టుకొని.
బాగుంటుందా?
హ్మ్.
ఆ?
బాగుంటది. అంతే.
అంతేనా? బాగుందా?
బాగుంది.
చూడ, ఇంట్లో లేదు, బాగుంటుంది.
రెండు బాగున్నాయి. ఇదే బాగున్నట్టు నాకు తెలిసి ఇది.
ఇదే టైప్ చేద్దామా? ఇదైతే ఒకవేళ చెట్లు వచ్చినప్పుడు మూత వస్తాయి అయ్యా, అవి కొన్ని ఇట్ట దించేస్తాం అనమాట, ఇట్ట పైకి రానిచ్చి.
పైకి రానిచ్చి.
వస్తలే సక్కంగా టచ్చి ఇట్ట దించుతాం అనమాట. ఇది
సరే సరే సరే, ఇదే బాగుంది. రెండు బాగున్నాయి.
నేను ఈ డబ్బాలని ఈ విధంగా కట్ చేసే లోపు కృప వచ్చి మట్టి తీసుకొచ్చేసిందండి.
మట్టి.
అలాగే డబ్బాలు కూడా నీట్గా క్లీన్ చేస్తుంది. ఎలా ఉంది కృప, బాగుంటాయా?
బాగున్నాయి. ఏమయ్యా, చెట్లు చిన్న ప్రస్తుతానికి బాగుంటాయి. చెట్లు వస్తే కానీ మనకు తెలీదు.
తెలియదు అంటావు. చాలా జిడ్డు జిడ్డుగా ఉన్నాయి.
చాలా జిడ్డుగా ఉన్నాయి.
ఇట్లా బొక్కలు వేయాలి కదా, వాటర్ అడుగుపాటు నీళ్ళు వెళ్ళేదానికి.
అడుగు పాటు వేయాలి.
అప్పటికి ఒక రెండు డబ్బాలు ఉండి మాయమైపోయినాయి.
రెండు డబ్బాలు బయటే పెట్టున్నావు వాటిని.
ఎత్తుకెళ్ళారు ఎవరు.
ఎత్తుకెళ్ళిపోయారు. ఇల్లు ఇరుకుగా ఉందని బయట పెట్టేసానా. సరే, ఇట్లా అవతలేసింది అందుకని ఉన్నాయి ఇవి. మన లోకల్లోనే ఉన్నాయి.
నీళ్లు కిందకి దిగడానికి వేరు పట్టడం కోసం ఆయన ఈ విధంగా చేసేస్తున్నాడు బొక్కలు బొక్కలుగా. లేకపోతే నీళ్ళు అట్టే నిలబడిపోయి వేరుని పాసిపోద్ది.
అవును.
వీటితో భయము చెట్లేస్తే. చూడు, అప్పుడే వచ్చేసింది చెట్టు కిందకి. అప్పుడు ఇలా చూస్తాయి అన్నమాట. అక్కడ ఏందో పసుపుగా డబ్బాలు డబ్బాలుగా ఉన్నాయి, ఏదో పచ్చుకుంది, పోయి చూడాలి అనుకుని వచ్చేసి శుభ్రంగా తినేసి వెళ్ళిపోతాయి. ప్రస్తుతానికి ఈ చెట్టుకి కాయలు వచ్చి ఉన్నాయి కదా, ఈ కాయలు మొత్తం పడిపోయి ఉన్నాయి, తినడానికి వచ్చేసింది ఆవు మొత్తం. ఏ తినిన దాకైతే పాదు. ఏం చేసావయ్యా?
చెట్టు.
చెట్టు బాగా చూపించు ఇట్లాగా. బాగుంది.
కుండి, చెట్టు, ఇది పూలు.
బాగుందియా? బాగుంది.
సరిపోద్ది మట్టి?
సరిపోద్ది. ఉంది కానీ చాలకుంటే తెస్తా మళ్ళీ కొంచెం. సరిపోద్ది మట్టి, దానికి సరిపోద్ది.
దేనికి?
ఆ కుండికి సరిపోద్ది. ఎక్కువ వేయబాకు మళ్ళీ, చాలకుంటే మళ్ళీ వేద్దాం.
చాలా.
సరిపోదా?
సరిపోద్ది.
మళ్ళీ బరువు అయిపోతాయి. అన్నీ వేరు వేరు చేయి. వైట్ వారికి వేరు ఒక పక్క పెట్టు.
మిక్సీ వేస్తే కదా కలర్ఫుల్ కనిపించేది.
అదే వైట్ వారికి సపరేట్.
బాగుంటాయి డిఫరెంట్, అది అన్నీ అట్లా వేసినా బాగానే ఉంటాయి.
ఇది వైట్ వైట్ నాలుగు కొమ్మలు అన్నీ. ఆహా, ముందు వేరు వేరు చెప్తా, అన్నీ గేట్ చేయి, తర్వాత వేస్తూ మళ్ళీ. ఇది ఏ కొమ్మ అర్థం కాలేదు ఇది.
అది ఏ కొమ్మ? పాల రోజు అన్నట్టుంది. కాదు, పసుపుగా ఉంది.
పసుపు కృపా.
అట్టే ఉంటుంది, పూసిన తర్వాత రెడ్ వస్తుంది అది.
ఛా,
రెడ్ ఇది పాల రోజు.
అది పాల రోజా
ఇది ఏదో తెలీదు.
సంథింగ్ నువ్వు కోసినట్టు ఇవి.
పూలు ఉన్నట్టు కోసాయి అదేనా? ఇది రెడ్ దాంట్లో పెట్టేసి, దాంట్లో పాల రోజు వెళ్ళినట్టుంది.
రెడ్ పక్కని. లేదు లేదు, ఉందా?
లేదులే. ఇదిగో ఇదిగో రెడ్, ఇదిగో రెడ్డే.
రెడ్ చెమ్మ మట్టేలే.
బాగా తడిచింది నైట్ అంతా వానకి మట్టి ఊకనే వచ్చేస్తాయి అంతే.
తర్వాత
ఇంకా ఇటు లోపలికి వేసేది, బయటకు వేసేది.
ఎట్టేని బయటకైనా ఎండ తగులుతుందేమో. సరేలే బయటకు వస్తలే అయ్యా.
పింక్ పాల రోజు రెడ్ అయినా రెడ్ రెడ్డీలే. తమ్నేల్ ఫోటో మగల్లా
బాగుంది బాగుంది. ఇప్పుడు అదే విధంగా అన్నిట్లలో వేసేస్తామండి.
ఇంకంతే.
కలర్లు వేరు వేరేగా.
ఇది వెరైటీగా ఉంది చూడు డబ్బాయి.
ఎలా ఉంది కృపా?
బాగున్నాయా?
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
ఏయ్! ఇల్లు కట్టుకుంటే ప్రోగ్రాలు అన్నీ ఇవే ఉంటాయి ఎక్కువగా మన యూట్యూబ్ ఛానల్లో.
పెద్ద ఇల్లు కడితే
ఇల్లు కానీ కట్టుకుంటే ఎక్కువ శాతం చెట్ల గురించే ఉంటాయి వీడియోస్.
వంటలు చేయవా?
వంటలు చేస్తా ఎక్కువగా, ఇంటికి వస్తే కదా చేస్తామా. బాగున్నాయా?
చాలా బాగున్నాయి కృప. మొగంలో చూడండి కృప ముఖంలో కళ. ఇంకా ఇల్లు కడితే చాలా హ్యాపీగా ఉంటుంది అనుకుంటా.
చెట్లు భలే ఉంటాయి.
కమ్మేసి కట్టాను పడుకుంటా అంతే.
ఉడకుండా తక్కువ గుడ్డ అయితే చీకిపోద్ది, కమ్మైతే గట్టిగా ఉంటుంది, ఇబ్బంది చేయదు.
మీకు ఇలాంటి ఏమైనా దొరికే పనితే వీలుంటే ఖచ్చితంగా చేసుకోండి, బాగుంటాయి. నాకైతే చాలా నచ్చేసాయి.
సరే, మొత్తం కట్టేస్తానా?
మొత్తం కట్టేసియా. ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, అవి ఏ కలర్లో చూసి అట్లు కూడా వీటిల్లో గుచ్చేస్తాను.
అక్కడికి వెళ్ళి రెండు సమానంగా ఉన్నాయా లేవో చూడు.
యా, సమంగానే ఉన్నాయా.
చూడా.
కొంచెం తగ్గించాల.
సరిపోదా? ఇంకా పట్టుకుందిరా.
ఈ డబ్బాలు అయితే మా ఆయన కట్టేశాడు, సమంగా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
చూడు. ఇంకా ఈ రెండు డబ్బాలు ఎక్కడెక్కడ కట్టాలనేది ఆలోచించి కడతాము.
బాగానే ఉన్నాయి.
ప్లేస్ అయితే చూస్తున్నాము కానీ మళ్ళీ మార్చేసాం.
<laughs>
యా, ఆ గుంజ కడితే బాగుంటుందేమో ఒకటి.
ఆలోచిస్తుంది. నీ ఇష్టం.
అంటే మన నిద్రలేసి ముందు ఇంటి కదా, ఇదైనా బాగుంటుంది, ఎక్కడైనా కట్టలే, ఎక్కడైనా అక్కడైనా బాగున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మేము ఇక్కడ ఆ వేస్ట్గా పడేసే డబ్బాలని ఈ విధంగా ఫ్లవర్స్కి అయితే మేము వాడామండి. చూడండి, మేము చేసిన ఈ పని మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి.
ఇది మా ఇంటి కోసం చేసుకుని, ఎందుకంటే చాలా బాగుంటుంది. ఇళ్ళ ముందు చెట్లు ఈ విధంగా వేసుకోవటం చాలా బాగుంటుంది. మాకంటే చెట్లు వేసిన ఉండవని మధ్య అంతా చెట్లు వేయలేదు.
ఏ లేదు,
ఇక్కడ నుంచి జాగ్రత్త చేస్తాము, చెట్లు అయితే వేస్తాము. ఇప్పుడు ఈ పక్క వేసాము కదా కుండి, సేమ్ అలాంటిది ఇక్కడ పెట్టాలనుకున్నాము.
మొత్తం తెద్దాంలే, ఒకటి కాదు, 1 2 3 4, 4 కుండీలు కావాలి మనకి.
కుండీలు కావాలి.
ఏదో ఒక డబ్బాలో అరేంజ్ చేసి చేద్దాం.
ఇక్కడ దగ్గర వేసాము, దానికి దానికి మళ్ళీ అదే గుంజకి గుంజ తప్పించి గుంజకి అదే వేసాము.
ఇది భలే ఉందండి కలరు.
ఇంకోటి రెండు అంటే ఇట్లా వాటి ముందు వేసాం.
అక్కడ ఆడొకటి ఎదురుగా.
ఎలా పూస్తాయో ప్రతి వీడియోలా కనిపిస్తాయి, ఎలా పూస్తాయి ఎలా ఉంటాయి అనేది. ఇది ఫ్రెండ్స్ వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
ఓ పొద్దుగేసినట్టుందియా?
లేదు లేదు, తడిసిపోందాడు, అదిగో చెమ్మ అయిపోయింది చూడు.
దీంట్లో పెట్టేస్తా. పొద్దుకొచ్చేసినట్టుంది. సరేలే, పునుకొని కాసేపట్టు.
లేదు లేదు, అలా పెట్టిన ఎమ్మటే గుడ్డు తీసేయాలి, లేకుంటే పొదిగేస్తుంది.
అవునా?
ఆ గుడ్డు మీద అట్టే ఎక్కువసేపు పడుకుందంటే పొదుక్కొచ్చేస్తుంది.
ఆహా.
ఎట్టయితే కొద్దిగా కొన్ని గుడ్లైనా పెట్టద్ది.